మన దేశ దరిద్రం ఎలా తయారైందంటే MLA అనే ఫుల్ ఫామ్ తెలియకుండా కూడా రాజకీయాలు చేస్తున్నారంటే అర్థం చేసుకోండి మన దేశం ఎంత అభివృద్ధి చెందింది. ఆ రాజకీయ నాయకులు ఎటువంటి చదువు లేకుండా, వాళ్ళు కనీసం 10వ తరగతి కూడా పాస్ అయ్యారో లేదో తెలియకుండా అటువంటి వారు ఏదో ఆర్థికంగా బలపడి ఉన్నారని వారిని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిపిస్తున్నారే కానీ మీరు ఒక్కసారి వీడియోని చూడండి.
MLA की फुल फॉर्म क्या है वो बताइए सर आप।
MLA की फुल फॉर्म तो वही होता है ना, लेबर जो मंथ वो है ना।
MLA की फुल फॉर्म बता दीजिए sir.
Member of Assembly.
MLA का फुल फॉर्म क्या होता है सर?
MLA का फुल फॉर्म लेजिस्लेशन विधानसभा वाला जो क्षेत्र है ना, उसको वही है ना, और क्या है।
MLA की फुल फॉर्म क्या है सर?
मैं समझता हूं कि फुल फॉर्म ये है कि
చూసుకున్నట్టయితే ఇక్కడ MLA అనే పదానికి ఫుల్ ఫామ్ చెప్పలేకపోతున్నారు. అటువంటి క్యాండిడేట్స్ మన రాజకీయ నాయకులు దేశాన్ని ఎలా అభివృద్ధి చెందుతారు? అక్కడి పరిసర ప్రాంతాలు ఎక్కడ అభివృద్ధి చెందుతాయి? వాళ్ళకు చదువు విషయంలో ఎటువంటి పరిజ్ఞానం ఉంది? ఎటువంటి నైపుణ్యాన్ని వాళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు? ఏదో రాజకీయాలు చేస్తే ఆర్థికంగా బలపడవచ్చు, పేరు ఉంటుందనే దాంతోనే రాజకీయాల్లో చేస్తున్నారు. కానీ మరి ప్రజలకు ఎటువంటి సేవలు చేద్దాం, ప్రజలకు ఎటువంటి పథకాలతో మనం అమలు చేస్తే బాగుంటుంది అనేది కాకుండా ఈ చదువు లేని వాళ్ళను 10th class fail వాళ్ళను రాజకీయాల్లో తీసుకొచ్చి పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మన దేశం ఇంకా ఈ 60-70 సంవత్సరాలు వెనకకే వెళ్ళిపోతుంది కానీ ఏమాత్రం అభివృద్ధి చెందదు. ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. చదువుకున్న వాళ్ళు మనోళ్ళు రాజకీయాలకు రావాలి. మనం ఏమనుకుంటున్నామంటే చదువుకున్న వాళ్ళు ఏదో చిన్న ఉద్యోగం చేసి ఈ రాజకీయ నాయకులు, చదువులేని రాజకీయ నాయకుల కింద చదువుకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న మంచి మంచి వాళ్ళు వారి కింద ఉద్యోగం కోసం ప్రాకులాడుతున్నాం. మనమే చదువుకున్న వాళ్ళే రాజకీయాల్లోకి వస్తే నువ్వు ఎటువంటి పరిస్థితినైనా ఎటువంటిదైనా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నీకు చదువుకున్నావు కావున నీకు ఎంతో కొంత పరిజ్ఞానం ఉంటుంది. నువ్వు దాన్ని బట్టి నువ్వు ప్రజలకు ఎటువంటి హామీలు కావాలి, ఎటువంటి సేవలు చేయాలనేది నీకు తెలుస్తుంది. ఈ చదువు లేని వారు ఏంటంటే ప్రజల దగ్గర నుండి ఎలా ఓట్లు లాక్కోవాలి, వాళ్ళకి ఎటువంటి డబ్బులు ఇవ్వాలి, ఎలా ఓట్లు కొనాలి అనే ఆలోచనలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ పదవిని వాళ్ళు కాపాడుకోవాలని, ప్రజల కోసం కాదు, పదవిని కాపాడుకునే ప్రయత్నంలో ఉంటారు. కానీ ప్రజలకు ఎటువంటి సేవలు చేద్దాము, ఎటువంటి పథకాలు పెడదాము, ముసలి వారికి ఎటువంటి పథకాలు పెడదాము, స్త్రీలకు ఎటువంటి, శిశువులకు ఎటువంటి పథకాలు ఇద్దాం అనేది ఆలోచన ఉండదు వారికి.
వాళ్ళు ఎప్పుడు ఆర్థికంగా బలపడాలి, లాభపడాలి, పదవిని కాపాడుకోవాలి, ప్రజల ముందు నటిస్తూ బ్రతకాలనే ఉద్దేశంతోనే ఉంటారు తప్ప ప్రజలకు ఎటువంటి సేవ చేసేంత దృక్పథం ఉండదు వాళ్ళ దగ్గర. అందుకోసమే చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు ఎప్పుడైతే వస్తారో అప్పుడు మన నియోజకవర్గాలు కానీ, పట్టణాలు కానీ, గ్రామీణ ప్రాంతాలు కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. చూసుకున్నట్టయితే నార్త్ ఇండియాలో చిన్న వీడియో MLA full form అని ఒక విలేకరు అడిగితే ఒక్కొక్కరు అడుగుతారు, వాళ్ళకు మెంబర్ ఆఫ్ అంటున్నారు కానీ వారికి దాని యొక్క మీనింగ్ తెలుసుకోలేకపోతున్నారు. అంటే మీరు భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా చూడకండి. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రతిదీ ఒక్క నియమ నిబంధనలతోటే పెట్టి ఉన్నది. ఎమ్మెల్యేకి ఎవరు అర్హులు, ఎంపీకి ఎవరు అర్హులు, ఎటువంటి క్యాండిడేటు, ఎటువంటి లక్షణాలు ఉండాలి అనేది ముందే దానికి అర్హతలు ఉంటాయి. కాకపోతే మన దేశంలో వచ్చేసి ఈ పలుకుబడితోటి కొన్ని వర్గాలకే సంబంధించిన అయితే మనకు అనాది కాలం నుండి అలవాటైపోయింది. ఏంటంటే ఆర్థికంగా బలపడి ఉన్న వారే వాళ్ళు ఏ వర్గానికి చెందినా కానీ ఆర్థికంగా బలంగా ఉండి మంచి పటిష్టంగా ఉంటే వారికి ఓట్లు కొనుక్కునేంత డబ్బు ఉన్నది వారి దగ్గర. ప్రజలు అమాయకులు అయిపోయారు. వాళ్ళ ఓట్లను మనము వారికి బీరో బిర్యానీ ఇచ్చేసి కొనుక్కుందామనే కొనే ఆలోచనలో ఉన్నారు ప్రతి ఒక్కరు ఓట్లు కొనుక్కునేవారు. మనోళ్ళు కూడా ఓట్లు అమ్ముకునేదానికి బానిసల్లాగా రెడీ ఉన్నారు. మాకు బీరు బిర్యానీ ఇవ్వండి మేము ఓట్లు వేస్తామన్నట్టు రెడీ ఉన్నారు. కానీ మన ఓటు వాల్యూ తెలుసుకోబోతున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంత కష్టపడి మనకు ఈ రాజ్యాంగం ద్వారా ఓటు హక్కును కల్పిస్తే ఆ ఓటును మీరు సింపుల్గా అంత పవర్ఫుల్ ఓటును మీరు వాడికి అమ్ముకుంటున్నారు. అమ్ముకోవడం వల్ల మీరే బానిసగా తయారవుతున్నారు తప్ప ఇంకో మార్గం లేకుండా అయిపోయింది. మీకు ఎటువంటి హక్కులను మీరు అందుకోలేకపోతున్నారు. మీరు ఎప్పుడైతే మీ ఓటు సరిగ్గా సరైన నాయకుడు వినియోగించుకుంటారో అప్పుడు మీరు ప్రశ్నించవచ్చు. సరైన నాయకుడు మీకు ఎటువంటి సేవలు చేస్తున్నాడు, ఎటువంటి అభివృద్ధి చేస్తున్నాడు అనేది మీరు గమనించవచ్చు. అది చేయకపోతే మీరు ప్రశ్నించవచ్చు. అని మనకు పనిచేసే సేవకుడే వాడు. ఎమ్మెల్యే, ఎంపీ ఎవరైనా కానీ వాళ్ళు మనకు 5 సంవత్సరాల పదవిలో ఉన్నంతసేపు మనకు పనిచేసే సేవకుడు, జీతగాడు అనొచ్చు. ఎందుకంటే ప్రజల కోసం నిలబడ్డాడు కాబట్టి ఆ ప్రజలు ఏదైతే వాళ్ళు కష్టాల్లో ఉంటారో ఆ పనిని ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు రాజకీయ నాయకులుగా మనము చెప్పవచ్చు. ఇలా ఎటువంటి పరిజ్ఞానం లేకుండా, ప్రజలకు ఏం చేయాలనేది లేకుండా వారికి సొంత లాభం కోసం రాజకీయాలు వచ్చేవారు ఎటువంటి అభివృద్ధి ఉండదు, వారి దేశానికి కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు, అభివృద్ధి చెందలేము, చెందము కూడా అటువంటి నాయకులు ఉన్న రోజులు. ఎందుకంటే నేను చెప్పాల్సింది ఏంటంటే చదువుకున్న యువత యువకులు ప్రతి ఒక్కరూ రాజకీయాలు చేయాలి, రాజకీయాల్లోకి రావాలి.
అప్పుడే మనము ఎంతో కొంత మార్పును మనం కోరుకోవచ్చు. ఇలా ఉన్నన్ని రోజులు మనము గుడ్డిగా బ్రతకాల్సిందే. వాళ్ళ దగ్గర ఆర్థికంగా బలంగా ఉన్నారని వాళ్ళే చేస్తారు రాజకీయాలనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ మన దేశంలో 100కి 85% కూటికి లేని వాళ్ళే ఉన్నారు. ఆ 85% ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే. మిగతా ప్రజలు మీరు అర్థం చేసుకోవచ్చు. ఉన్నారు హయ్యర్ కాస్ట్ వాళ్ళు, ఉన్నత వర్గాల వాళ్ళే రాజకీయాలు ఏరుతున్నారు. ఉన్న రెడ్డిలు, రావులు వీళ్ళే, బ్రాహ్మణ్స్ వీళ్ళే వర్గాల్లో ప్రధానమంత్రులు అయితే వీళ్ళు అనాది కాలం నుండి వస్తున్నారు. ప్రధానమంత్రులు అయితే బ్రాహ్మణ్సే ఉన్నారు, వైశ్యులు ఉన్నారు. వీళ్ళ కిందికి వచ్చే వరకు రెడ్డిలు ముఖ్యమంత్రులు, రావులు ముఖ్యమంత్రులు. ఇక బీసీలు ఎక్కడా, ఎస్సీలు ఎక్కడ, ఎస్టీలు ఎక్కడ, మైనారిటీలు ఎక్కడ? వాళ్ళు ఓట్లు వేయడానికే ఉన్నట్టు ఉన్నది ఈ దేశంలో. అందుకే మనము ప్రతి ఒక్కరం రాజకీయాలు చేసినప్పుడే మనము ఎంతో కొంత అభివృద్ధి చెందుతాం. ప్రజలకు సేవ చేసే దృక్పథంతో ఉన్నవారు ప్రతి ఒక్కరు రాజకీయాలు చేయాలి. అప్పుడే మనము మార్పును కోరవచ్చు. రాజకీయ నేతలు కూడా ఎలా తయారయ్యారంటే కొందరు మత విద్వేషాలు, మతాల పేరుతోటి, దేవుళ్ళ పేరుతోటి వారి పేరును అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ ఓటు బ్యాంక్ సంపాదించుకుంటున్నారు. ఇది ప్రజలు, అమాయక ప్రజలు సెంటిమెంటల్గా దైవ విశ్వాసంతో ఇది మా పార్టీ మేమే ఓట్లేస్తామనే ఉద్దేశంతో వేస్తున్నారు. కానీ ప్రజలకు ఎటువంటి ఉపయోగాలు జరుగుతున్నాయి, ఎటువంటి పరిజ్ఞానాన్ని, ఎటువంటి సైన్స్ను డెవలప్ చేస్తున్నారు, ఎటువంటి ఎడ్యుకేషన్ని ఇస్తున్నారు పిల్లలకు కానీ భవిష్యత్ తరాలు కానీ ఎటువంటి పథకాలు ఇస్తున్నారని ఆలోచించలేకపోయి ఏదో మత్తులో, మతం మత్తులో, దేవుడు పేరు మత్తులో వాళ్ళు కూడా ఓట్ బ్యాంకింగ్కు అలవాటు పడిపోయారు. ఇంకొందరైతే డబ్బుకు లొంగబడి ఆ ఓటు నమ్ముకుంటున్నారు. ఇలాంటివి మానుకోవాలి. ప్రజలు ఆలోచించాలి. ఓటేసే ముందు మన అంత మంచివైన విలువైన ఓటు బాబాసాహెబ్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటు వేయాలి. సరైన నాయకుడు వేసినప్పుడే మన పట్టణాలు కానీ గ్రామీణ ప్రాంతాలు కానీ అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటుంది. అందుకే నేను లాస్ట్లో చెప్పేది ఏంటంటే చదువుకున్న యువత యువకులు రాజకీయాల్లోకి రావాలి. అప్పుడే మనము ఎంతో కొంత మార్పును కోరుకోవచ్చని నేను ఆశిస్తున్నాను. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నచ్చితే like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.